Audio Jungle. Audio Jungle.
ఈ హెచ్ఎంపీవీ వైరస్ అంటే ఏంది? ఇది ఒక పాత వైరసే. ఇప్పుడు కోవిడ్ కూడా పాత వైరసే ఉండే. ఎందుకంటే కరోనా వైరస్ ఒక దాని పాత వైరసెస్ ఉండే, కానీ ఈ వైరస్ ఏదైతే జెనెటిక్ మేకప్ ఉండే కదా, అది కొత్తగా ఉండే, అందుకే అంత ప్రాబ్లం అయింది. ఇప్పుడు ఈ హెచ్ఎంపీవీ వైరస్ ఏంది? ఇది కూడా ఒక ఆర్ఎన్ఏ వైరస్, జర కరోనా వైరస్ లాగానే ఉంటుంది. అయితే ఏంది, మనకు జలుబు, దగ్గు, ఫీవర్ ఇవే సిమ్టమ్స్ ఉంటాయి. కానీ ఇప్పుడు ఎవరైతే భయపడుతున్నారో అంత భయపడే అవసరం ఉందా? ఇప్పుడు చూడండి, చైనాలో ఇది స్టార్ట్ అయింది. కొత్త కొత్త వైరస్లు అన్నీ చైనాలోనే వస్తాయి. అయితే టెంపరేచర్స్ అక్కడ చాలా తక్కువ ఉంటాయి. ఒక్కొక్కసారి త్రీ డిగ్రీస్ ఫోర్ డిగ్రీస్ కూడా వెళ్తుంది, ఒక్కొక్కసారి మైనస్ కూడా వెళ్తుంది. కానీ ఇప్పుడు చాలా ఫేవరింగ్ కండిషన్స్ ఉన్నాయి వైరస్ గ్రో అవ్వడానికి. ఎందుకు? లో టెంపరేచర్స్ ఉన్నాయి, ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. అయితే మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? ఇంకా కొన్ని రోజులైతే ఇండియాలో కూడా ఈ వైరస్ వచ్చే ఛాన్సులు ఉంటాయి. ఎందుకు? ఇప్పుడు చూడండి, కరోనా వైరస్ ఎట్లా స్ప్రెడ్ అయింది ఒకసారి గుర్తు తెచ్చుకోండి మీరు. మొత్తం ఎయిర్ ట్రావెల్ వల్ల స్ప్రెడ్ అయింది. ఇప్పుడు ఇప్పుడు కూడా ఎయిర్ ట్రావెల్ నడుస్తుంది. అయితే ఓన్లీ చైనా నుంచి మన దగ్గర ఫ్లైట్ బై ఛాన్స్ వస్తుంది, అవి ఆపుతున్నామంటే మనం వైరస్ని ఆపలేం. ఎందుకు? ప్లేన్లు ఇటలీకి పోతాయి, సౌత్ అమెరికాకు పోతాయి, న్యూయార్క్ పోతాయి, అన్ని కాడ పోతాయి. అయితే అక్కడ స్ప్రెడ్ అయ్యి మళ్ళీ అక్కడి నుంచి మన దగ్గర వస్తుంది. అయితే ఏంది ఇప్పుడు మనం తీసుకునే జాగ్రత్తలు? మనము మాస్కులు వాడాలి. మాస్కులతో పాటు మనం జర దగ్గి దగ్గు మనకు వస్తే, తుమ్ములు వస్తే జర చేయి పెట్టుకొని దగ్గాలి, చేయి పెట్టుకొని తుమ్మాలి. అండ్ మోర్ ఓవర్ ఇంపార్టెంట్ ఏంది, చిన్న పిల్లలకి ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుంది. అయితే చిన్న పిల్లలకి జర హైజీన్ మెయింటైన్ చేయండి. మళ్ళీ ఇంకో వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు డెత్ రేట్ కూడా ఉంది కదా, అయితే ఇది ఎందుకు ఎక్కువ ఉంది? ఇప్పుడు చూడండి, కోవిడ్ ఉంది కదా, కోవిడ్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు చాలా డేంజరస్ ఉండే. ఇప్పుడు అందరికీ ఏం డౌట్ ఉంటుంది, కోవిడ్ ఇప్పుడు పోయింది, మొత్తానికి పోయింది అనేసి. కానీ కాదు, ఇప్పుడు కోవిడ్ కూడా ఒక కామన్ ఫీవర్ లాగా అయిపోయింది, కామన్ కోల్డ్ లాగా అయిపోయింది. అయితే ఇప్పుడు ఇంతమంది జలుబు దగ్గు వస్తుంది కదా ఈ మధ్య, వాళ్ళకి ఎంతోమందికి కోవిడ్ కూడా ఉండొచ్చు, మనకు తెలియదు. అట్లనే ఏంటంటే చైనాలో ఎప్పుడైతే లాక్డౌన్లు ఉండే కదా, మొత్తానికి టోటల్ లాక్డౌన్ ఉండే. మనకు ఫస్ట్ వేవ్ స్ట్రాంగ్ ఉండే, సెకండ్ వేవ్ స్ట్రాంగ్ ఉండే, కానీ థర్డ్ వేవ్కి వైరస్ ఏమో వీక్ అయిపోయింది. కానీ చైనాలో థర్డ్ వేవ్ టైంలో కూడా లాక్డౌన్లు ఉండే, వాళ్ళు ఎన్నో రోజులు ఓపెన్ చేయలేదు. దానివల్ల ఏమైంది, అందరు ఇంటికాడనే ఉన్నారు. ఇంటికాడనే ఉండేసరికి ఏమైందంటే వాళ్లకు హర్డ్ ఇమ్యూనిటీ తొందరగా డెవలప్ అవ్వలేదు.
హర్డ్ ఇమ్యూనిటీ తొందరగా డెవలప్ అవ్వలేదు. దాంతోపాటు ఏమైంది, వేరే ఇన్ఫెక్షన్లు కూడా వాళ్ళు ఎఫెక్ట్ అవ్వడం ఆగిపోయింది ఆ టైంలో. అసలు ఇన్ఫెక్షన్లకు ఎఫెక్ట్ అవ్వలేదు వాళ్ళు. రెగ్యులర్లీ మనం ఇన్ఫెక్షన్లకు ఎఫెక్ట్ అయితే మన బాడీ ఇమ్యూన్ అయిపోతుంది దానికి. కానీ మన కాడ అట్లా లేకుండే. సో కోవిడ్ మన దగ్గర తొందరగా థర్డ్ వేవ్లో వీక్ కోవిడ్ అయిపోయింది ఒక దాంట్లో చూసుకుంటే. అండ్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు చైనాలో ఏమవుతుందంటే హెచ్ఎంపీవీ వైరస్ ఇన్ఫెక్షన్తో పాటు చాలామంది కోవిడ్ కూడా వస్తుంది. అండ్ అది ఇంకా సివియారిటీ పెంచుతుంది. మన కాడ ఒకవేళ వచ్చిన హెచ్ఎంపీవీ వైరస్ వచ్చే ఛాన్సులు కొంచెం తక్కువనే. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయిపోతుంది. మనకు పండగ అయిపోగానే పెద్దోళ్ళు చెప్తారు పండగ నెక్స్ట్ డే నుంచి మీకు వేడి వేడిగా అనిపిస్తుంది అనేసి. సో వేడిగా అట్మాస్ఫియర్ అయిపోతే వైరస్ తొందరగా స్ప్రెడ్ అవ్వడం కష్టం అయిపోతుంది. మళ్ళా దానిపైన ఏంది, మనం ఆల్రెడీ ఇప్పుడు హర్డ్ ఇమ్యూనిటీ ఉంది మన కోవిడ్కి. సో రెండు ఒకటిసారి అటాక్ అయితే కూడా అంత భయపడే అవసరం లేదు. అయినా మనం మన జాగ్రత్తలు తీసుకోవాలి. స్పెషల్లీ ఎవరు, చిన్నపిల్లలు అండ్ పెద్ద వయసు ఉన్న వాళ్ళు, అండ్ డయాబెటీస్, హైపర్ టెన్షన్ లేదంటే ఇట్లా కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళు జర ప్రికాషన్స్ తీసుకోవాలి. అండ్ వెరీ ఇంపార్టెంట్లీ ఏంటంటే మీరు శానిటైజేషన్ జర మంచిగా మెయింటైన్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక ప్రివెంటివ్ మెడిసిన్ కూడా చెప్తాను, మీరందరు తీసుకొని అది వాడొచ్చు. అది ఏంటంటే హోమియోపతిలో ప్రివెంటివ్ మెడిసిన్స్ చాలా మంచిగా పనిచేస్తాయి. మనం అది కోవిడ్ టైంలో కూడా చూసినాము, డెంగీ టైంలో కూడా చూసినాము, సార్స్ టైంలో కూడా చూసినాము. సార్స్ అంటే ఏంది, కోవిడ్ కన్నా ముందు వచ్చిన వైరస్. సో అదేంటంటే gelsemium one M potency. Gelsemium one M potency రోజు పెద్దవాళ్ళు ఉండనివ్వండి, చిన్నవాళ్ళు ఉండనివ్వండి, ఏ ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా ఒక four drops one cup of వాటర్లో వేసుకొని డైలీ కన్జ్యూమ్ చేయండి. అది చేయడం వల్ల మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది. అండ్ ఇది ఒక ప్రివెంటివ్ మెడిసిన్ కూడా పనిచేస్తుంది.